కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఉత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులను జనసేన నాయకులు, సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాస్ విద్యార్థిని విద్యార్థులను సత్కరించి మెమోంటోస్, నగదు బహుమతి అందజేశారు. ముందుగా హైస్కూల్ ప్రాంగణంలో గల సరస్వతీదేవి, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాలలు వేసి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు, సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో మన దుర్గాడ హై స్కూల్లో గత టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో అత్యధిక మార్కులు వచ్చినటువంటి, నియోజకవర్గంలోనే ఫస్ట్ వచ్చినటువంటి, ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి దుర్గాడ హై స్కూల్లో ఈరోజు ఇక్కడ విజయం సాధించినటువంటి, ఉత్తీర్ణత అత్యధిక మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మేము సాయిప్రియ సేవా సమితి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మన సర్పంచ్ గారు, విద్యా కమిటీ చైర్మన్, గ్రామ పెద్దలందరి సమక్షంలో మేము ఆ విద్యార్థిని విద్యార్థులకు సన్మానించడం, చిన్న పారితోషికం కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ నాయకులకు, మన గ్రామ సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ఉత్తీర్ణత సాధించడానికి తోడ్పాటు అందించినటువంటి మన హై స్కూల్ హెచ్ఎం గారికి, మళ్ళీ వారి యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గ్రామం పేరు ఈరోజు నియోజకవర్గంలోనే ఫస్ట్ ప్లేస్గా రాష్ట్రంలో గుర్తింపు పొందడం అనేది నిజంగా మా గ్రామం తరపున అందరూ కూడా ఆనందించినటువంటి విషయం. అలాంటి అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి వారి యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, వారికి చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకి, వారి యొక్క చదువుకోవడానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దుర్గాడ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామం. ఇక్కడ ఎప్పుడూ కూడా విద్యలో ఫస్ట్ ప్లేస్లో వస్తూ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా ప్రైవేట్ కాలేజీ, ప్రైవేట్ స్కూల్తో పోటీ పడుతూ ఇక్కడ మార్కులు సాధించడం జరుగుతుంది. ఎన్ఎన్ఎంఎస్లో కానీ ఒక మంచి మెరిట్లో కానీ, టెన్త్ క్లాస్ మెరిట్లో కానీ ముందు ముందు ఫర్దర్ చదువులకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా వీరి యొక్క ప్రతిభ ఆధారంగా ఎక్కువ మొత్తంలో ఇక్కడ విద్య మీద ప్రత్యేకమైనటువంటి మంచి కాన్సన్ట్రేషన్లో చదివే విద్యార్థిని విద్యార్థులు మన దుర్గాడ గ్రామం యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, దుర్గాడ అనేది ఒక ఆధ్యాత్మిక గ్రామం. ప్రతి గ్రామ పెద్దలందరూ కూడా చాలా విద్యార్థిని విద్యార్థుల కోసం, చదువుకునే వాళ్ళ కోసం చాలా సహకరిస్తూ ఉంటారు. కాబట్టి రాబోయే కాలంలో అత్యధిక రాష్ట్ర స్థాయిలోనే నెంబర్ వన్ స్కూల్గా తయారు కావడానికి ఇక్కడ పెద్దల సమక్షంలో ఉపాధ్యాయు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క తోడ్పాటుతో ఒక మంచి స్కూల్గా అభివృద్ధి చెందుతున్న చెందాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము ఇప్పుడు ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ద్వారా కూడా వారికి కావలసినటువంటి సకల సౌకర్యాలను మేము కల్పించడానికి మా జనసేన, టీడీపీ, బీజేపీ తరఫున మేము కూడా గట్టిగా కృషి చేస్తాం. దానికి తగ్గట్టుగానే ఇక్కడ పిల్లలను కూడా ఎంకరేజ్ చేస్తూ వారికి క్రీడాపరంగా కానీ, శాస్త్ర సాంకేతిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని విధాలా మేము సహకరించి వారిని ఒక మంచి స్టూడెంట్గా, మంచి సమాజ సేవకులుగా, ఒక ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి మా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.